ఈ రోజుల్లో కథ లేని సినిమా అయినా వస్తుందేమో కానీ గ్రాఫిక్స్ లేని సినిమా ఎక్కడొస్తుంది చెప్పండి? ప్రతిదీ గ్రాఫిక్స్లో చూసుకుందాం అంటున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే ఓ సినిమాను నిలబెట్టాలన్నా చంపేయాలన్నా కూడా విజువల్ ఎఫెక్ట్సే సాధ్యం. అయితే మన దర్శకులు మాత్రం గ్రాఫిక్స్ను దారుణాతి దారుణంగా వాడేస్తున్నారు. దాంతో సినిమా హిట్ అవ్వడం మాట అటు ఉంచితే ఫ్లాప్కు ప్రధాన కారణంగా మారుతుంది. పైగా సోషల్ మీడియాలో ట్రోలింగ్ దీనికి బోనస్. తాజాగా విడుదలైన వార్ 2 సినిమాలోని గ్రాఫిక్స్ పై కూడా దారుణమైన ట్రోలింగ్ జరుగుతుంది. ముఖ్యంగా ఎన్టీఆర్ ఇంట్రో ఫ్లైట్ను పట్టుకొని వేలాడుతూ వస్తాడు. అలాగే ట్రైన్ మీద కార్ యాక్షన్ సీక్వెన్స్ డిజైన్ చేశారు. దాంతోపాటు ఆకాశంలో 2 ఫ్లైట్ల మధ్య ఓ ఫైట్ డిజైన్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ట్రోల్డ్ సీక్వెన్స్లు ఇందులో ఉన్నాయి. స్టార్స్ ఉన్నారు కదా అని ఏది పడితే అది డిజైన్ చేశామంటే ఎలా? కనీసం చూసుకోవాలి కదా. పైగా ఈ మధ్య కాలంలో వీక్ గ్రాఫిక్స్ కారణంగా వచ్చిన ఎన్నో సినిమాలు దారుణంగా ఫ్లాప్ అయ్యాయి. మొన్నటికి మొన్న హరిహర వీరమల్లు సినిమా గ్రాఫిక్స్ గురించి ఎంత చర్చ జరిగిందనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంత ఖర్చు పెడుతున్నా కూడా క్వాలిటీ లేని గ్రాఫిక్స్ ఇచ్చి ట్రోలింగ్ బారిన పడింది వీరమల్లు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ గ్రాఫిక్స్ మీద చాలా పెద్ద చర్చ జరిగింది. 2 ఏళ్ల కింద వచ్చిన ఆదిపురుష్ విషయంలో కూడా ఇదే జరిగింది. ఈ సినిమా విడుదలైనప్పుడు ఎలా ఉందనేది ఎవరూ మాట్లాడలేదు. అందులో ఉన్న పూర్ గ్రాఫిక్స్ గురించే అంతా చర్చ జరిగింది. ప్రభాస్ లాంటి హీరో డేట్స్ ఇస్తే ఇలాంటి బొమ్మల సినిమా చేస్తావా అంటూ దర్శకుడు ఓం రౌత్ను ఓ రేంజ్లో ఆడుకున్నారు ఫ్యాన్స్. కన్నప్పలో అంతకంటే దారుణమైన విఎఫ్ఎక్స్ సీన్స్ మరొకటి లేదు. అమీర్పేట్ గ్రాఫిక్స్ అంతకంటే బెటర్ అంటూ మీమ్స్ వస్తున్నాయి. మరోవైపు ఆదిపురుష్ విడుదలైన 6 నెలలకు హనుమాన్ విడుదలైంది. ఇది వచ్చాక ఆదిపురుష్ను మరో రౌండ్ వేసుకున్నారు ట్రోలర్స్. లిమిటెడ్ బడ్జెట్లో మైథాలజీ కాన్సెప్ట్తో అద్భుతమైన గ్రాఫిక్స్తో వచ్చిన సినిమా హనుమాన్. ఈ సినిమా విఎఫ్ఎక్స్ చూశాక దర్శకుడు ప్రశాంత్ వర్మ పనితీరుపై ప్రశంసల వర్షం కురిసింది. అదే సమయంలో ఓం రౌత్ పనితీరును తప్పుపట్టారు. అన్ని సినిమాలకు హనుమాన్ మాదిరి వర్కౌట్ అవ్వదు కదా. చిరంజీవి విశ్వంవర సినిమా ఇంకా రాకపోవడానికి కారణం కూడా గ్రాఫిక్స్ ఆలస్యమే. మినాయ్, స్వయంభూ, సంబరాల ఏటిగట్టు లాంటి సినిమాలు కూడా చాలా వరకు విజువల్ ఎఫెక్ట్స్ మీద ఆధారపడి వాయిదా పడుతున్నాయి. మొత్తానికి గ్రాఫిక్ బేస్డ్ సినిమాలు తీసేటప్పుడు మేకర్స్ బెటర్ గ్రాఫిక్స్ పై ఫోకస్ పెట్టాల్సిందే. లేదంటే ఫలితం దారుణంగా ఉంటుంది. అలాగే ట్రోలింగ్ కూడా.